శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రములోని 56వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. తవాపర్ణే కర్ణే జపనయన పైశూన్యచకితాః నిలీయంతే తోయే నియత అనిమేషా సఫరికాః ఇయం చ శ్రీర్బద్ధచ్చదపుట కవాటం కువలయం జహాతి ప్రత్యూషే నిశి చ వికటయ్య ప్రవిశతి.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి అయిన శ్రీమాత నేత్రముల వైభవాన్ని ఆచార్యులు వారు ఈ శ్లోకంలో వర్ణించినారు. స్త్రీల నేత్రములను చేపలతోనూ కలువ పువ్వులతోనూ పోలుస్తూ ఉంటారు. శ్రీమాత నేత్రముల వైభవాన్ని చూసి మత్స్యములు నీటియందు దాగుకుని మరియు కలువ పువ్వులు పగటి వేళ రెక్కలు ముడుచుకుని ఉంటాయని ఆచార్యులు వారు ఈ శ్లోకంలో వివరించారు. ఇక ఆచార్యులు వారి భావన: ఓ అపర్ణ పార్వతీదేవి, నీ విశాల నేత్రములు నీ చెవుల వరకు వ్యాపించి అట్టి నీ నేత్రములు నీ చెవులకు మా గురించి అనగా ఆడు బేడిస చేపలు తమ రహస్యం గురించి నీకు వెల్లడిస్తాయేమోనని రెప్పపాటు లేకుండా నీటి యందు తమ రూపు కనిపించకుండా దాగి ఉన్నవి. మరియు నీ నేత్రములను పొందిన కాంతి సౌభాగ్యలక్ష్మి ఉదయం వేళలో మూయబడిన దొప్పల వంటి రేకులు కలిగిన తలుపుల వంటి నల్ల కలువ రేకులను మూయుచు రాత్రి సమయమున తలుపుల రూపము గల రేకులను తెరుచుకొని అందులో నీ సౌభాగ్యలక్ష్మీ కాంతి ఆ కలువలలో ప్రవేశించుచున్నది కదమ్మా.
ఇక అంతరార్థమేమనగా, జగత్తును ఉద్ధరించుటకై శ్రీమాత నేత్రములు మూయబడవు. నీటిలో ఉన్న మత్స్యముల నేత్రములు కూడా మూయబడవు. ఈ విషయం గురించి చెవులకు విస్తరించిన శ్రీమాత నేత్రములు తమ గురించి అనగా మత్స్యములు రెప్పపాటు వేయని విషయం, అవి శ్రీమాత నేత్రముల నుండి రెప్పపాటు వేయని గుణాన్ని దొంగిలించాయని మత్స్యములు భయపడి నీటిలో దాగినవి. అలాగే నల్ల కలువలు శ్రీమాత నేత్ర సౌభాగ్యలక్ష్మి కాంతి రాత్రి యందు తెరవబడిన రెక్కల యందు ప్రవేశించి పగటి వేళ వీడుచున్నది. అనగా పగటి వేళ నల్ల కలువల రెక్కలు మూయబడుచున్నవి. శ్రీమాత నేత్రములు ఆకర్ణాంత విశాలములని అనిమేషములని అనగా రెప్పలు తెరువబడినవి అని అర్థము. ఇక్కడి వరకు మత్స్యముల గురించి వివరించినవి. ఇక నల్ల కలువల విషయంలో శ్రీమాత నేత్రములు అసిత సుందరములని భావన. నల్ల కలువలు రాత్రివేళ వికాసము, నేత్రములకు పగటియందు వికాసము. ఈ కారణము చేత శ్రీమాత సౌభాగ్యలక్ష్మి పగటియందు నేత్రములందును రాత్రి యందు నల్ల కలువల యందును చరించుచున్నదని అర్థం. ఆచార్యులు వారు ఈ శ్లోకంలో మొదలే శ్రీమాత గురించి హే అపర్ణే అని సంబోధించినారు. అమ్మ శివుల వారి గురించి తపస్సు చేసినప్పుడు చెట్ల నుండి పడిన ఆకులను కూడా భుజించకుండా తపస్సు చేసిందని, అందువలన అమ్మకు అపర్ణ అనే నామధేయం వచ్చిందని మహర్షులు తెలియజేశారు. ఇది కాక అపగత రుణ సంబంధమని అపర్ణకు నామం తెలియజేసినారు.
అనగా జగత్తు యొక్క సృష్టి స్థితి సంహార కర్మల మధ్య జరుగు ఆలస్య కారణముగా వచ్చు కర్మల సమాపములు అట్టి సృష్టి స్థితి సంహార కర్మల అమ్మ చేత ఉద్భవించినవి. అప్పుడు ఉద్భవించిన కర్మల సమాపములు అమ్మకు మాత్రం లేకపోవటమే అపగత రుణ సంబంధమని అపర్ణ అని తెలియచేసినారు. కమలమునందు మధ్యలో ఉపస్థితి అయిన మహాలక్ష్మి కూడా అమ్మ నేత్రములు అమ్మ కర్ణములకు కొండెములు చెప్పును అని భీతి చెందుచున్నది. శ్రీమాత ఉపాసకులు నిరంతరం తమ ఉపాసన ద్వారా తమ నేత్రములకు శక్తిని లభ్యం చేసుకోమని ఈ శ్లోకం ద్వారా ఆచార్యులు వారు తెలియచేయుచున్నారు. బాహ్య ఆకర్షణల కాంతియే గొప్పగా భావించేవారు విశాలాక్షి నేత్రములను గమనింపలే. నీటిలో ఉన్న ఆడచేపలు ఎవరికీ కనిపించకుండా ఉండినట్లు మనం అందరం చూసే వెలుగులో జగన్మాత నేత్రములు కనిపించకుండా దాగి ఉన్నవి. జగన్మాత తమ నేత్రములను ఎల్లవేళలా తెరిచి ఉంచినట్లు చేపల నేత్రములకు ఉండవు. ఎందుకంటే చేపలకు కనురెప్పలు ఉండవు. కలువ పువ్వులు రాత్రి యందు మాత్రమే కాంతితో ప్రకాశిస్తూ ఉంటాయి. వీటి రెక్కలనే తలుపులు రాత్రి యందు తెరుచుకుని తమ కాంతితో విరాజిల్లుతూ ఉంటాయి. కలువ పువ్వులు రెక్కలు పగటి వేళ మూయబడి ఉంటాయి, ముకుళించుకుని ఉంటాయి. విశాలాక్షి నేత్రముల సౌభాగ్యలక్ష్మి కాంతి పగలు రాత్రి కూడా ఉంటాయి. నీటి ప్రవాహంలో దాగి ఉన్న ఆడచేపలు ఎవరికీ కనపడకుండా ఉండినట్లు జగత్తు అనే ప్రవాహంలో శ్రీమాత నేత్రములు దాగుకొని ఉంటాయి. తమ దృష్టి ద్వారానే చేపలు తమ పిల్లలను వృద్ధి పొందించినట్లు తమ చూపుల ద్వారానే తన భక్తులను శ్రీమాత తరింపచేస్తుందని అట్టి విశాలాక్ష్మి నేత్రములను ఉపాసనా దృష్టితో దర్శించి కృతార్థతను పొందమని ఈ శ్లోకం ద్వారా ఆచార్యులు వారు మనకి తెలియజేయుచున్నారు.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణా కరుణాస్తి చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.